హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ గురించి తెలుసుకుందామా. ఇది చూసారా, మనకి ఎక్కడికక్కడ చక్కగా హ్యాపీగా చిన్న కొమ్మ పెట్టినా ఇలాగ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలాగ రూట్స్ అనమాట, ఇవి కట్ చేసి పెడితే మంచిగా వచ్చేస్తుంది. నాకైతే ఇక్కడ ఫస్ట్ టైం ఎప్పుడో ఒకసారి పెట్టాను ఈ కుండీలో, మంచిగా పెరిగింది. ఇది సరస్వతి ప్లాంట్ అండి, మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ ఇది. ఇది చిన్న తీగ జాతిలాగా వస్తుంది అనమాట. ఆకులు చూసారు ఈ విధంగా ఉంటాయి. ఈ ఆకులు మాత్రం మనం చక్కగా దీన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అంటే, దీన్ని రోటి పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. అలాగే చిన్నగా చిన్న చిన్న పీసెస్ చేసి వేడివేడి పాలల్లో వేసి నానబెట్టి చక్కగా పిల్లలకి ఆ పాలు వడపోసి ఆ పాలను పిల్లలకి ఇవ్వడం వల్ల జ్ఞాపక శక్తి, మన పెద్దవాళ్ళు కూడా జ్ఞాపక శక్తి అన్నీ కూడా చాలా మంచిదండి. దీంతో లేహ్యం కూడా తయారు చేస్తారు. సరస్వతి అంటే అసలు ఆ పేరులోనే ఉంది కదా, మహత్ భాగ్యం అసలు చెప్పాలంటే మాత్రం. ఇది అన్ని నర్సరీస్లో కూడా అవైలబుల్గా ఉందండి. చక్కగా పెంచుకోవచ్చు. చిన్న చిన్న చూస్తే నా చిన్న చిన్న పార్ట్స్లో కూడా ఎంత ఎక్కువ ఆకు వస్తుందో మంచిగా ఈ విధంగా పెంచుకోవచ్చు. కాకపోతే కొంచెం దీనికి కంప్లీట్ ఎండ కాకుండా సగం కొంచెం నీడుండేలా చూసుకోవాలి. రన్నర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఈ రన్నర్స్ని మాత్రం మనం చక్కగా మళ్ళీ ఎక్స్ట్రా మొక్కలు ప్రాపగేట్ చేసుకోవచ్చు. లేకపోతే ఎవరి దగ్గర ఇలా చిన్న రన్నర్ తెచ్చుకున్నా కూడా మనం మంచిగా బతికించుకోవచ్చు. పెద్ద మొక్కల దగ్గర నేను ఈ విధంగా పెట్టినవే అనమాట. ఇలా పెట్టేస్తే దానికి రూట్స్ వస్తాయి. రూట్స్ వచ్చి మనీ ప్లాంట్ అవన్నీ ఎలా పెట్టుకుంటామో అలా రూట్స్ వస్తూ ఉంటాయి. చక్కగా పెంచుకోవడమే ఈ విధంగాను. కాకపోతే ఎండాకాలంలో మాత్రం కొంచెం కేరింగ్ తీసుకోవాలి, ఎండ ఎక్కువ పడకుండా తప్ప మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ అండి. అన్ని మొక్కలు ఎలా పెంచుకుంటాం అలాగే పెంచుకోవచ్చు. ఇలాంటి మెడిసిన్ ప్లాంట్స్ అన్ని కూడా మన గార్డెన్లో తప్పకుండా పెంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. చూసారు ఎంత సరస్వతి ఆకు వచ్చిందో. ఓకే అండి, బాయ్ బాయ్.